Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
రాష్ట్రంలో యూరియా కొరతలతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తక్షణమే యూరియా ఎక్కడికక్కడ అవసరమో అక్కడ అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్రంలో రైతాంగం యూరియా కొరతతో సతమతం అవుతూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్లనే రైతాంగం యూరియా కొరతను ఎదుర్కొంటున్నారు. కేంద్రం ఎరువుల మీద సబ్సిడీ తగ్గించుకోవాలని, రాష్ట్రం కేంద్రం ఇచ్చే గ్రాంట్స్ మీద ఆధారపడి మన రాష్ట్రంలో యూరియా వినియోగాన్ని తగ్గిస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఆ రకంగా రాష్ట్ర రైతాంగాన్ని తీవ్రంగా ఇబ్బందులు పాలు చేస్తున్నారు. వచ్చే యూరియానే తక్కువైతే ఆ యూరియాను దారి మళ్లిస్తున్నారు. అధికార పార్టీ నాయకులు రైతులకు దక్కకుండా, రైతులకు అందించకుండా లారీలు లారీలు పక్కకి మళ్లిస్తున్నారు. మొన్న ఈ మధ్య నంద్యాలలో ఘటన అలా జరిగింది. జిల్లా కేంద్రం నుంచి మండల కేంద్రానికి పోవాల్సిన లారీ కాస్త ఎక్కడో వేరే మండలానికి వెళ్ళి దిగుమతి చేశారు. ఈ రకమైనటువంటి యూరియా దొంగతనం అధికార పార్టీ నాయకులు పాల్పడుతున్నారు. ఇది చాలా తీవ్రమైన నేరం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు అవసరమైన యూరియాను సరఫరా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే 2024 ఖరీఫ్లో పండించినటువంటి పత్తి, మామిడి, పొగాకు, మిర్చి అన్ని పంటలకు ధరలు పతనమైనాయి. పొగాకు కంపెనీలు ఒక పథకం ప్రకారమే రైతులను మోసం చేశాయి. 18,000 రూపాయలు ధర ఇస్తామని చెప్పేసి మాట చెప్పి విత్తనం టైంలో పంట చేతికి వచ్చినాక 8,000 రూపాయలు, 10,000 రూపాయలు, 7,000 రూపాయలు కొనుగోలు చేశారు. రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే అక్కడక్కడ కొనుగోలు కేంద్రాలు పెట్టారు. కానీ నంద్యాల జిల్లాలో పెట్టలేదు. ఇంకా ఇప్పటికీ రైతుల దగ్గర పొగాకు ఉంది. మేము అడుగుతున్నాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ఇద్దరు మంత్రులను, మీరు ఏం చేస్తున్నారు, మీకే రైతుల బాధలు పట్టవా అని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే నంద్యాల జిల్లాలో పొగాకు కొనుగోలు కేంద్రం పెట్టాలి, రైతుల దగ్గర ఉండే మొత్తం పొగాకును కొనుగోలు చేయాలని చెప్పేసి మంత్రులను, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు రీసర్వే భూముల సమస్యను చాలా ప్రధానంగా ప్రస్తావించారు. ఎన్నికలు అయిపోయినాయి, చిన్న జగన్మోహన్ చేసిన చట్టం రద్దు చేస్తామని చెప్పేసి అన్నాడు. కానీ మాటల్లో చట్టం రద్దయింది, ఆచరణలో జగన్మోహన్ రెడ్డి కాలంలో రీసర్వేలో ఏ తప్పుల తడక జరిగిందో ఆ తప్పుల రికార్డుతోనే ఈరోజు రైతులకు పట్టదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నారు. మేము కోరుతున్నాం, ఇలాంటి తప్పులకు అవకాశం లేకుండా సరిచేసి ఏ రైతుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పట్టదారు పాస్ పుస్తకం ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన రీసర్వేలో నందికొట్కూరు ఏరియాలో ఉండే రైతులు చాలా మంది రైతుల భూములు ఇనాం భూములుగా రికార్డులో పడ్డాయి.
ఎప్పుడైతే ఇనాం భూములుగా మారాయో రికార్డులలో వాళ్ళకు అన్నదాత సుఖీభవ డబ్బులు రావట్లేదు, ప్రధానమంత్రి ఫసల్ బీమా డబ్బులు రావట్లేదు, బ్యాంకుల నుంచి రుణాలు అందే అవకాశం లేదు. ఆ రకంగా రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది, దాన్ని సరిచేయండి అని చెప్పేసి కోరుతున్నాం. అట్లా మరొక ముఖ్యమైనది సోలార్. సోలార్ పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం వేల ఎకరాల భూములు, లక్షల ఎకరాల భూములు, రైతుల భూములను వాళ్ళ అబ్బ సొమ్ములాగా ప్రైవేట్ కంపెనీలకు ధారాదత్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా కరేడులో 8,500 ఎకరాలు షిర్డీ సాయి కంపెనీకి ఇస్తారు. ఎవరబ్బా సొమ్ముని? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇస్తే అది అన్యాయమట. ఆయన 5,000 ఎకరాలు ఇచ్చాడు, నేను 8,500 ఎకరాలు ఇస్తున్నాడు. అప్పుడు అన్యాయము, ఇప్పుడు న్యాయం ఎలా అవుతుందని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. పైగా భూములు చూస్తే 3 కార్లు పంటలు పండే భూములు, భూగర్భ జలాలు 20 అడుగుల నీళ్లు దొరుకుతున్నాయి, 1300 ఎకరాల చెరువు ఉంది. అలాంటి భూములను ఇవ్వండి. ఎక్కడ మా పనికిరాని భూములు ఉన్నాయి, ఏం పంటలు పండి భూములు ఉన్నాయి, అక్కడ ఇవ్వండి. వేరే దగ్గర పోయి వినుకొండ దొనకొండ దగ్గర ఉన్నాయి. మన జిల్లాలో పాణ్యం మండలంలో పిన్నాపురం గ్రామంలో 8,500 ఎకరాలు, 8,600 ఎకరాల భూమి ఉంటే 8,250 ఎకరాలను గ్రీన్కో కంపెనీకి ఇస్తారట. అంటే ఆ ఊరికి మిగిలేది 350 ఎకరాలు. రైతులు బతకాలా చావాలా? అందుకే మేము కోరుతున్నాం, ఆ రకంగా గ్రీన్కో కంపెనీ, సోలార్ కంపెనీ వాళ్ళ కోసమే ప్రభుత్వం ఉందా, రైతుల కోసం ఉందా అని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా రైతుల యొక్క భూములను అప్పనంగా కట్టబెట్టే ఈ వైఖరిని మానుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా ప్రభుత్వాలు రైతుల కోసమే ఉన్నాం అనేటువంటి పరిస్థితుల్లో ప్రకటిస్తున్నారు. అంటే వాళ్ళ మాటలకు చేతలకు చాలా వ్యత్యాసం కనబడతా ఉంది. పంటలు గత సంవత్సరం గిట్టుబాటు ధర లేక రైతులు చాలా నష్టపోయారు. ఏ ఒక్క పంట కూడా గిట్టుబాటు ధర లేదు. ఈ సంవత్సరం పంటల బీమాను ప్రభుత్వం చేపట్టకుండా రైతులు కట్టేటువంటి ప్రీమియం రైతులే కట్టాలనేటువంటిది ప్రభుత్వం ప్రకటించడం చాలా అన్యాయమైనటువంటిది. ఎకరాకు వేల రూపాయలు కట్టడానికి రైతుల దగ్గర డబ్బులు ఉండేటువంటి పరిస్థితి కాదు. గతంలో ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాలే భరించినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఉచిత పంటల బీమాను వర్తింపజేసి రైతులందరికీ న్యాయం చేయాలని మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతు బంధు పథకం కింద ఎన్నికల ముందేమో 20,000 రూపాయలు ఇస్తానని ప్రకటించాడు. ఎన్నికల తర్వాత కేంద్రంతో కలిపి ఇస్తానని ఒక సంవత్సరం దాటిపోయింది. సంవత్సరం తర్వాత ఇస్తున్నటువంటిది కూడా కేంద్రంతో కలిపి ఇచ్చేటువంటిది మాత్రం ఇస్తున్నాను అన్నాడు. ఇప్పుడు చూస్తే వాళ్ళు లక్షల సంఖ్యలో రైతులకు ఇస్తామంటున్నారు, ఇచ్చామంటున్నారు. ఏ మండలంలో పోయి రైతులను ఏ గ్రామంలో పోయి కదిలించినా ఒక్కో మండలానికి 300-400 మందికి రైతులకు ఈ రైతు బంధు పథకం కింద డబ్బులు అందినటువంటి పరిస్థితి అనేటువంటి. ఒక నంద్యాల జిల్లానే దాదాపు 1,00,000 మందికి పైన దాకా నష్టపోయినటువంటి రైతులు ఉన్నారు. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వాళ్ళందరికీ కూడా అగ్రికల్చర్ అధికారులు చొరవ తీసుకొని అవి ఎందుకు ఎక్కలేదు, ఆన్లైన్ ఎక్కలేదా, లేకుంటే బ్యాంక్ లింకేజ్ కోసమా, మీరు చెప్పే సాకులు కాదు.
వాటిని వెంటనే సరిచేసి రైతులకు న్యాయం చేయండి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే హంద్రీనీవా ద్వారా ఎక్కడ అనంతపూరు, చిత్తూరుకు ముఖ్యమంత్రి సొంత జిల్లాని చిత్తూరుకు తీసుకుపోతానని చెప్పి కుప్పంకు ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. కరువు ప్రాంతంలో ఉన్నటువంటి బేతంచెర్లలో ఒక్క ఎకరా కూడా సాగునీరు అందే పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి గూట్పల్లె చెరువును రిజర్వాయర్గా మార్చి హంద్రీనీవా నుంచి నీళ్లు ఇవ్వాలనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రైతు చాలా చాలా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా వాటిని వర్తింపజేసి ఆ రిజర్వాయర్గా మార్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి, నంద్యాల.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.